Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, వైయస్సార్ కడప జిల్లా కడప రూరల్ మరియాపురం చర్చి నందు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పాల్గొనడానికి వచ్చినటువంటి జత అండి. DGR bulls ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైయస్సార్ కడప జిల్లా అండి. సీనియర్ విభాగంలో మంచి కాంపిటీషన్ జతగా చెప్పుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా ఏదో బహుమతిని అయితే సాధించుకుంటూ వస్తున్నటువంటి జత అండి. సీనియర్ విభాగంలో ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్ అండి.